నమస్తే, welcome to Max TV. ఇవాళ మనం భద్రకాళి పీఠాధీశ్వరి అలాగే కాళికామాత ఉపాసకురాలు శ్రీ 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 డాక్టర్ సింధు మాతాజీ గారు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు. మరి వారిని అడిగి చాలా విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అమ్మా.
నమస్తే అమ్మా.
సాక్షాత్తు అమ్మవారిని చూసినట్టుగా ఉంది మిమ్మల్ని చూస్తుంటే, చాలా ప్రశాంతంగా. అమ్మ, ముందుగా చెప్పండి, ఆడవారు మామూలుగా అయితే ఈ ఫీల్డ్, ఈ రంగంలోకి అమ్మవారి ఉపాసకురాలంటే మామూలు విషయం కాదు, ఎక్కువగా చాలామంది రారు.
హ్మ్. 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 హ్మ్.
మీరెందుకు చూస్ చేసుకున్నారు? మీరు ఈ రంగంలోకి రావడానికి గల కారణాలు ఏంటి? మిమ్మల్ని ఏం విషయం ప్రేరేపించింది?
మామూలుగా అమ్మ, నేను వచ్చి సాఫ్ట్వేర్ ఇంజనీర్ని, జావా డెవలపర్గా వర్క్ చేశాను. నా నేను చదివిందంతా సైన్స్ సబ్జెక్ట్స్ అన్నమాట.
ఓకే.
నేను జాబ్ కూడా చేశాను ఒక టూ త్రీ ఇయర్స్. ఫీల్డ్లో కంటే ఏ ఆధ్యాత్మికత అనేది మనిషికి అవసరమైంది, ఇది ఒక ఫీల్డ్ అయితే కాదు.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే మా తాతలు తాంత్రికులు, వామాచార తాంత్రికులు. మా ఫ్యామిలీకి సంబంధించింది భద్రకాళి, మా కులదేవత భద్రకాళి.
ఓకే.
ఫ్యామిలీకి సంబంధించిన ఆలయం ఉంది మా ఊరు మా ఊరు శ్మశానంలో కాళీ ఆలయం ఉంది. కాళీ ఆలయంలో మా తాతల గురువు ఉండేవాడు అనమాట. ఆయన దగ్గర నుంచి మా తాతలు ఐదు మంది విద్యలు నేర్చుకొని వామాచార కౌళాచారంలో విద్యలు నేర్చుకొని కాళీని ఉపాసిస్తూ వచ్చారు. అలా వంశపారపర్యంగా మాకు కాళీ ఆరాధన, ఆమె కులదేవి అవ్వటము.
ఓకే.
కాబట్టి ఇంకా ఆ జీన్స్లో ఆ జీన్స్ ఉంటుంది కదా మనకి, ఎంతసేపు నా ఎడ్యుకేషన్ ఎడ్యుకేషన్లా ఉన్నా కూడా అమ్మవారి మీదే మనసంతా ఉండేదన్నమాట.
ఓకే.
నేను ఒక సెవెంత్ నుంచి నా అంతట నేనే ప్రేరణ కలిగేది అమ్మవారి దగ్గరికి వెళ్ళి పూజలు చేయాలి అని. నాకు సిక్స్త్లోనే ఆలోచనలు ఉండేవి, అసలు మనం ఎందుకు పుట్టాం, ఏం చేయాలి, ఇక్కడికి ఎందుకు వచ్చాం, ఇటువంటి ఆలోచనలు న్యాచురల్గా వచ్చేవి.
ఓకే.
ఎవరో ప్రేరేపించేవి కాకుండా నా అంతట నాకే అటువంటి థాట్స్ ఉండేవి.
ఓకే.
నాకు సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ వచ్చేది.
ఓకే.
చాలామందికి ఆ ఏజ్లో ఆడుకోవటం వల్ల, మంచి మంచి ఫుడ్ తినటం వల్ల సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఏమో, నాకు అమ్మవారి దగ్గరికి వెళ్ళి పూజలు చేయటం వల్ల నా సోల్ సాటిస్ఫై అయ్యేది.
ఓకే.
చాలా ఆనందంగా అనిపించేది అనమాట, కంఫర్ట్గా ఫీల్ అయ్యేదాన్ని.
ఓకే.
కాబట్టి ఎక్కువ పూజలు చేసేదాన్ని. పూజలు చేసే కొద్దీ నాకు మిరాకిల్గా అనిపించేది.
ఓకే.
ఎందుకంటే నేను ఖాళీగా పూజ చేసే టైంలో మా ఫ్యామిలీ బాగా ఎకనామికల్గా బాగా డెవలప్ అయింది. మా నాన్న రాజకీయాల్లో గెలవటం, ఏ ఎలక్షన్లో నిలబడ్డా ఆయనే గెలిచేవాడు. ఇంకా అన్నీ కలిసి రావటం, పొలంలో పంట బాగా రావటం, ఈ విధంగా జరుగుతుంటే మా ఇంట్లో వాళ్ళు కూడా ఎక్కువ పూజలు చేసేవాళ్ళు.
ఓకే.
కులదేవి కదా అమ్మవారు. పూజలు చేస్తూ ఉంటే ఇంకా టెన్త్లో పూనకంలాగా స్టార్ట్ అయింది నాకు.
మీకు ఓకే.
నాకు నేను ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ని, మార్క్స్ బాగా వస్తాయి, కొంచెం రీసెర్చ్ మైండ్ సెట్ ఎక్కువ కాబట్టి పూనకాలు దేవతల ఆవాహన అవుతారు అంటే నేను నమ్మను.
హ్మ్. హ్మ్.
మళ్ళీ సేమ్ సిచ్యువేషన్ నాకు వచ్చినప్పుడు నాకు చాలా అబ్నార్మల్గా అనిపించింది.
ఓకే. హుహు.
అబ్నార్మల్గా అనిపించి సరే దీని మీద రీసెర్చ్ చేద్దాం, అసలు ఎందుకు వస్తుంది అసలు ఇలాంటి వైబ్రేషన్, అంటే మన బాడీని ఎవరో ఆక్యుపై చేసుకొని మూమెంట్ ఇవ్వటం ఏంటి, ఇదంతా నాకు చాలా వింతగా అనిపించింది.
హ్మ్.
ఎందుకంటే ఏదైనా ఫేస్ చేస్తే తెలుస్తుంది మనిషికి.
ఖచ్చితంగా. హ్మ్.
సరే నేను ఫే రీసెర్చ్ చేశాను. తర్వాత అథర్వణ వేదంలో పూర్వ పురాణ గ్రంథాలు, యోగుల జీవితాలు రీసెర్చ్ చేసినప్పుడు కుండలిని అనేది అసాధారణ స్థితిలో యాక్టివేట్ అయినప్పుడు ఇవి అష్టసిద్ధుల్లో మహిమా సిద్ధి కిందకు వస్తుంది.
హ్మ్. హ్మ్.
దేవత ఆవాహన అనేది పురాతన గ్రంథాల్లో ఉంది. అష్టసిద్ధుల్లో మహిమా సిద్ధి కింద దేవతల ఆవాహన అవడం అనేది యోగినీలు యక్షిణీలు మనిషి ఆరాలో ఆవాహన అవుతారు, ప్రేతాత్మలు మనిషి శరీరాన్ని ఆవహిస్తాయి, పరదేవతలు ఆపోజిట్లో దర్శనమిస్తారన్నమాట.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అథర్వణ వేదంలో ఉంది ఈ విషయం.
ఓకే.
ఓకే, దీనికి శాస్త్ర ప్రమాణం ఉంది. కాకపోతే అథర్వణ వేదం చదివి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే వాళ్ళు లేకపోవటం వల్ల ఈ విధమైన స్థితి ఉందా?
హ్మ్.
ఓకే, అయితే ఈ పూనకాల్లో నిజమేంటంటే దేవతే వచ్చేయటం కాదు, మన శరీరంలో ఉన్న దివ్యశక్తి అసాధారణ స్థాయిలో ఇప్పుడు ఒక పెద్ద ట్రాన్స్ఫార్మర్ ఉందనుకోండి, అక్కడికి వెళ్ళి చేయబడితే ఏమవుతుంది, కరెంట్ పాస్ అవుతుంది కదా.
హ్మ్. యాహ్!
కరెంట్ పాస్ అవుతున్నప్పుడు వైబ్రేషన్ ఎలా వస్తుందో, దేవతలకి పూజలు చేసినప్పుడు కూడా ఆ పరాదేవి ఎప్పుడైతే అక్కడికి ఆవాహన అవుతుందో ప్రతిష్టలో, ఆ డ్రమ్స్ కొట్టినప్పుడు యాక్టివేట్ అవుతుంది మన కుండలిని.
హ్మ్. హ్మ్. ఓకే.
కొన్ని కొన్ని రకాల పద్ధతుల ద్వారా దివ్యశక్తులు ఆవాహన అవుతాయి. గ్రామ దేవతలు ఆవాహన అవుతారు, యోగినీలు ఆవాహన అవుతారు.
హుహు. హ్మ్.
పెద్ద దేవత వచ్చి ఆపోజిట్లో దర్శనం ఇస్తుంది. ఈ విధంగా నాకు అర్థమైంది.
ఓకే.
ఎందుకంటే నేను ఫేస్ చేశాను ఆ సిచ్యువేషన్ని.
హ్మ్.
ఫేస్ చేసినప్పుడు ఓకే ఇలా ఉంటుందా.
ఓకే.
నాకు అమ్మవారు ఒకసారి దర్శనం ఇచ్చింది. దర్శనం ఇచ్చినప్పుడు నాకు అబ్నార్మల్గా అనిపించింది.
హ్మ్. ఓకే.
అందరికీ జ జరగనివి నా జీవితంలోనే ఎందుకు జరుగుతున్నాయి?
హ్మ్.
ఎందుకంటే నేను ఆ టైంలో ఇంటర్ ఇంటర్ స్టూడెంట్ని.
ఓకే.
పద్దెనిమిది చేతులతో చే ఒక తెల్లని వెలుగులాగా గాల్లో జుట్టు ఎగురుతుంది అమ్మవారిది, నాలుకలో రక్తం కారుతూ ఉగ్ర రూపంలో దర్శనం ఇచ్చింది.
అబ్బా! హ్మ్. హ్మ్.
నా జీవితంలోనే ఎందుకు ఇలా జరుగుతాయి నాకు ఆతృత.
మీరప్పుడు ఎవరికైనా చెప్పారా?
అంటే ఎవరు ఎవరు నమ్మలేదు. మా మమ్మీ డాడీకి చెప్పాను కానీ నమ్మలేదు.
హ్మ్. హ్మ్.
సరే నేను అమ్మవారిని అడిగాను, ఎందుకు నాకే కనిపిస్తావు, అందరి ముందర పిచ్చిదాన్ని చేయాలనుకుంటున్నావా ఏంటి, నాకే ఎందుకు ఇలా కనిపిస్తావు అంటే, చిన్నపిల్లని కదా అప్పుడు, గురువు లేరు, ఆధ్యాత్మిక వాతావరణం కాదు, పూజల వరకు చేసేవాళ్ళం.
హ్మ్. హ్మ్.
అప్పుడు నాకేం తెలుసు, పంచోపచార పూజ చేయడం తెలుసు, విగ్రహం కడిగేదాన్ని, ఇంకా పసుపు కుంకుమ సమర్పించి ఆహారం పెట్టాలి, ఇదే నాకు తెలిసిన పూజ.
హ్మ్. ఓకే. మీకు తెలిసిందంతే.
తెలిసిన పూజ అదే.
హ్మ్. ఓకే.
ఓకే, పూజ అంటే ఇలాగే చేస్తారు.
హ్మ్.
అమ్మవారి దర్శనం ఇచ్చిన తర్వాత నేను ఇలా అడిగేదాన్ని, నువ్వు నిజమేంటో నాకు చెప్పకపోతే నేను అసలు పూజలు చెయ్యను నీకు ఇంకా అని.
నాకు అమ్మవారితోనే మాట్లాడేవారు.
అమ్మ చెప్పేదాన్ని, ఎందుకంటే నాకొక్కదానికే కదా కనిపించేది.
ఆ! హ్మ్.
స్వప్న దర్శనం ఇచ్చి చెప్పేది, మంత్రదీక్ష ఇచ్చింది అనమాట.
ఓకే.
ఫస్ట్ ఫస్ట్ స్వామివారిది ద్వాదశాక్షరి ఇచ్చింది, కాళీ దర్శనం ఇచ్చి కృష్ణుడి మంత్రోపదేశం ఇచ్చింది.
అమ్మవారు మీకిచ్చారు. హ్మ్.
నాకు కృష్ణ మంత్రం చేస్తున్నప్పుడు సూక్ష్మ ఆస్ట్రల్ బాడీస్లో ఉన్న గురువులు దర్శనం ఇచ్చేవాళ్ళు.
హుహు.
నాకు అర్థం కాలేదు, ద్వాదశాక్షరి మంత్రం చేస్తే శరీరం లేని గురువులు దర్శనం ఇస్తున్నారేంటి అని.
హ్మ్.
దత్తాత్రేయ దర్శనం వచ్చింది, మహావతార్ బాబాజీ దర్శనం వచ్చింది. ఒక్క సెకండే చెప్పేవాళ్ళు. పెద్ద పెద్ద గురువుల దర్శనాలు వచ్చాయి. అప్పుడు అనుకున్నా, ఓకే వీళ్ళు తపశ్శక్తి సంపన్నులు, శరీరంతో కాకుండా మనం యాస్ట్రల్ పవర్ బాడీస్, కాంతి శరీరాలు అన్నమాట, తపో శరీరాలు అవి.
హ్మ్.
వాటిని చూడాలంటే హ్యూమన్ ఐతో కాదు మంత్రశక్తితో చూడగలమనే క్లారిటీ వచ్చింది.
ఓకే.
ఎందుకంటే ఇంటర్లో కూడా నాకు అన్ని సైన్స్ గ్రూప్సే కదా, ఎంపీసీ చేశాను నేను.
హ్మ్. ఓకే.
సరే ఎడ్యుకేషన్ ఎడ్యుకేషనే, ఇది నాకు ఎక్స్పీరియన్స్ వచ్చే కొద్దీ నేను అన్ని రీసెర్చ్ నాకు జరిగినట్టు ఎవరికైనా ప్రీవియస్ జరిగాయా, పెద్ద పెద్ద యోగుల జీవితాలు ఏమైనా జరిగాయా చూసుకున్నప్పుడు ఓకే అందరికి జరిగున్నాయి, ఇదేం అబ్నార్మల్ కండిషన్, ఇమాజినేషన్ అయితే కాదు, ఇల్యూజన్ అయితే కాదు.
హ్మ్.
ఇల్యూజన్ అయితే మాకు అలా జరగదు, ఎక్స్ట్రీమ్గా హైగా అవ్వటం, ఎక్స్ట్రీమ్గా ఎకనామికల్గా డెవలప్ అవ్వటం.
హ్మ్.
పూజ ఓ నాలుగు వారాలు చేసా, ఏదో వారం చేయలేదనుకోండి కొంచెం ఏదో డిస్టర్బెన్స్ వచ్చేది.
ఓకే.
వాళ్ళు పూజలు పెంచే కొద్దీ బాగా జరిగేదన్నమాట మా మమ్మీ డాడీకి.
హుహు.
సరే అని చెప్పి మాకు రిజల్ట్స్ కనిపించేవి వెంట వెంటనే. ఆ రిజల్ట్ పూజ చేయకపోతే ఎలా ఉంటుంది, చేస్తే ఎలా ఉంటుంది, వెంటనే రిజల్ట్ కనిపించేసరికి ఓకే అనిపించేది.
ఓకే. హ్మ్.
సరే అమ్మవారైతే ఉంది, మంత్ర సాధనలు ఇస్తూ వచ్చేది, శరీరం లేని గురువులు దర్శనం ఇచ్చేవాళ్ళు.
హ్మ్.
తర్వాత నేను జాబ్ చేసి జాబ్ వరకు వచ్చాను. జాబ్ చేస్తున్నప్పుడు సిస్టమ్ ముందు కూర్చొని కోడింగ్ రాస్తుంటే ఒక వాయిస్, నువ్వు ఇందుకోసమే పుట్టావా, ఓ సిస్టమ్ ముందర సిస్టమ్ లాగా తయారయ్యావు నువ్వు, నీ జీవితం అయితే ఇది కాదు అని చెప్పి ఇంటర్నల్గా ప్రేరేపణ వచ్చింది.
ఓకే. హ్మ్. ఓకే.
తర్వాత నాకు సాటిస్ఫాక్షన్ లేదు, జాబ్లో సాటిస్ఫాక్షన్ లేదు, ఎంత శాలరీ వచ్చినా.
జాబ్‌లో. ఓకే.
సో నాకు ఇక్కడ సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంది, నా సోలుకు కావాల్సింది ఇదే ఆధ్యాత్మికత.
హ్మ్.
నేను ఏదైతే చూసానో, ఏదైతే ఫేస్ చేశానో, ఏదైతే ఎక్స్పీరియన్స్ అయ్యానో అది అందరికీ అందివ్వాలి అనుకున్నాను.
హ్మ్. ఓకే. అయితే మొ
పీఠం ఎందుకు పెట్టాల్సి వచ్చింది అంటే పబ్లిక్ ఇంకా సైలెంట్గా ఉండదు కదా, ఒక దివ్యశక్తి ఒక చోట ఉద్భవించినప్పుడు అమ్మవారి తత్వం ఏంటంటే ఎవరికైనా ఏదైనా సమస్య వచ్చినప్పుడు క్లియర్ చేయాలన్న ఆలోచనలోకి వెళ్ళిపోతాం.
హ్మ్. అదమ్మా. హ్మ్.
ఆలోచనలోకి వెళ్ళిపోయి ఒకరిద్దరికి క్యూర్ చేసేసరికి వాళ్ళు పదుళ్ళు, వాళ్ళు వందలు, వేలు, ఇంకా అది వేలల్లో లక్షల్లో వెళ్ళిపోయారు.
హ్మ్. అంతే కదా! ఒక మంచి జరుగుతుంది అంటే పది మంది చెప్పుకుంటూనే ఉంటారు.
వెళ్ళిపోయేసరికి ఇంకా మనం ఇంకా పీఠం ఎస్టాబ్లిష్ చేసి దీన్ని ఒక సంస్థగా ముందుకు తీసుకెళ్లాల్సి వచ్చింది.
హ్మ్. Okay. Okay. Thank you so much అమ్మ. అమ్మవారి గురించి చాలా గొప్పగా వివరించారు. ధన్యవాదాలు.